నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాలో చెప్పు.
ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్గా అల్లాడిస్తున్న శ్రీరామ్ కేవలం నటుడే కాదు, నిర్మాతగా కూడా సూపర్ సక్సెస్ అయ్యారు. మనసుల్ని మెలిపెట్టే భావోద్రేకాలు, ఆసక్తి కలిగించే సన్నివేశాలు, 40 ఏళ్ల బిజినెస్ మ్యాగ్నెట్, 20 ఏళ్ల డిగ్రీ స్టూడెంట్, ఈ ఇద్దరి నడుమ చిగురించిన గమ్మత్తైన ప్రేమ కథ ప్రేమ ఎంత మధురం సీరియల్ బుల్లితెర ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. స్వచ్ఛమైన ప్రేమకు వయసుతో సంబంధం లేదు, ఎలాంటి స్వార్థాన్ని కోరుకోదు అనే కథాంశంతో సాగుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్గా అలరిస్తున్న మన అమలాపురం బుల్లోడు శ్రీరామ్ వెంకట్. అమలాపురం బుల్లోడంటే ఆ మాత్రం ఉంటుంది మరి అన్నట్టుగా తన అద్భుతమైన నటనతో ఆకట్టుకుంటున్నాడు శ్రీరామ్ వెంకట్. ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్గా బుల్లితెరను ఏలుతున్న శ్రీరామ్ సొంత ఊరు అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. అమలాపురంలో పుట్టి పెరిగిన శ్రీరామ్ పూర్తి పేరు కె వెంకట శ్రీరామ్. ఇతను అమలాపురంలో ఫేమస్ అయిన ఎస్కేబిఆర్ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేశారు. నటనపై ఉన్న ఇష్టంతో చదువు పూర్తయిన తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు శ్రీరామ్. మొదట్లో DD8లో సీరియల్ నటుడుగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత విధి సీరియల్తో ఫేమ్లోకి వచ్చారు. Doordarshan, ETV, Gemini, Zee Telugu, మా ఇలా అనేక ఛానల్స్కి యాంకర్గాను పనిచేశారు. మోడల్గా అనేక కంపెనీలకు యాడ్స్ చేశారు. ఎగిరే పావురమా, విధి, రాధా కళ్యాణం, దామిని ఇలా అనేక సీరియల్స్లో నటించారు. శతమానం భవతి, రెక్కి వంటి సినిమాల్లో కూడా నటించారు. ఈటీవీలో వావ్ భలే ఛాన్స్లే, బంపర్ ఆఫర్, బంగారు కోడిపెట్ట, లక్కు కిక్కు వంటి షోల్లో పాల్గొన్నారు. కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతగాను వెంకట్ అనేక సీరియల్ని నిర్మించారు. రాధా కళ్యాణం, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, వరూధిని పరిణయం వంటి సీరియల్ని నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ సీరియల్లోనూ నటించారు. రొటీన్ సీరియల్స్కి భిన్నంగా ప్రేమ ఎంత మధురం సీరియల్ ఉండటంతో ప్రారంభమైన అతి తక్కువ కాలంలోనూ విశేష ఆదరణ లభించింది. ఇందులో ఆర్యవర్ధన్గా శ్రీరామ్ అల్లాడించారు. ఆర్య అనుల మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ కావడంతో ఈ సీరియల్కి మంచి రేటింగ్ వస్తుంది. జీ తెలుగులో హైయెస్ట్ రేటింగ్ సీరియల్గా ప్రేమ ఎంత మధురం జెండా పాతేసింది. ఈ సీరియల్తో నటుడుగానే కాకుండా నిర్మాత కూడా సూపర్ సక్సెస్ అయ్యారు శ్రీరామ్. ఈ సీరియల్కి ఆయనే నిర్మాత కావడం విశేషం. అంతేకాదు, తెలుగులో హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకుంటున్న బుల్లితెర హీరోల్లో శ్రీరామ్ కూడా ఒకరు. రీసెంట్గా ప్రేమ ఎంత మధురం సీరియల్ షూటింగ్ సంబంధించిన కొన్ని క్లిప్స్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అను ఆర్యాలు తమ పిల్లలతో కలిసి ఎలాంటి సందడి చేస్తున్నారో షూటింగ్లో మీరే చూడండి. సెట్స్లో ఆర్యవర్ధన్ కుమారుడు బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో మీరే చూడండి.